చదవలేదు ఎప్పుడు భగవద్గీత?
I try to read but I could not understand. అంటే బైబిల్లో కూడా మాలాంటి అంటే కొత్త బిగినర్స్కి అర్థమయ్యేటట్టు ఉంటుంది కదా. Bible, it's a Bible, it's only words will be more simple for you to understand. Quran కొంతవరకు చదివాను.
నమస్కారం అన్నగారు. నా ఆహ్వానాన్ని మన్నించి మీరు వచ్చినందుకు మొదటగా మీకు కృతజ్ఞతలు తెలుపుకుంటూ, అదే సందర్భంగా నేను వ్యూవర్స్కి కొన్ని విషయాలు కూడా తెలియపరచాలి.
నమస్కారం అన్నగారు. చాలా సంతోషం.
మనం అనేక కార్యక్రమాలు, అనేక ఆలోచనలు చేస్తూ ఉంటాం. కానీ ఆ ఆలోచన ఎందుకు చేస్తున్నామో, ఎవరి కోసం చేస్తున్నామో తెలియదు ఒక్కొక్కసారి. కానీ మీలాంటి వ్యక్తులు మాత్రం ప్రత్యేకంగా మీరు ఏదన్నా ఒక విషయాన్ని తీసుకుంటే అది మీకు తృప్తిని ఇవ్వటంతో పాటుగా సమాజ శ్రేయస్సు కూడా దాంట్లో మిళితమై ఉంటుంది. కాబట్టి మిమ్మల్ని మీ నుంచి కొంత తెలుసుకోవాలి, మీ నుంచి నేర్చుకోవాలని మిమ్మల్ని పిలిపించాను. దాంట్లో భాగంగానే ఆర్పి పట్నాయక్ అనే వ్యక్తిని మీరు సెలెక్ట్ చేసుకున్నారు. ఎందుకని?
చాలా చాలా మంచి ప్రశ్న అడిగారు అన్నగారు. సో ముఖ్యంగా మన sanatanaDharమాన్ని, మన ధర్మం మీదే మన దేశం ఆధారపడి ఉంది. సో ఇప్పుడు అదంతా మర్చిపోయి మనం ఇప్పుడు కూడా మన కోసం, సమాజం కోసం పట్టించుకోవడం మానేసాం. మనము మన కుటుంబం అంతే. సో ఇలాంటి పరిస్థితుల్లో మీకు తెలుసు మన అఖండ భారతం ఎంతలాగా మొత్తం కరిగిపోయిందో, ముక్కలైపోయింది. సో ఈ పరిస్థితుల్లో మనం మన మన సనాతన ధర్మాన్ని పరిరక్షించుకోవాల్సిన బాధ్యత ఎంతైనా ఉంది. అలాగే ప్రపంచానికి దశానిర్దేశనం చేసిన భగవద్గీత జ్ఞానం వారు అందించే ప్రయత్నం చేస్తున్నారు. ఇది మహోత్కృష్టమైన కార్యం చెప్పాలంటే, ఎందుకంటే ఇది సమాజ భవిష్యత్తును మార్చే ఒక అద్భుతమైన ప్రయోగం చెప్పాలంటే. ఎందుకంటే మన సమాజానికి యువత చాలా ముఖ్యం. ఇప్పుడు ఆ యువత పెడదాన్న పడుతున్నారు, రకరకాల అంశాల్లో వాళ్ళు మునిగిపోతున్నారు. సో ఇలాంటి పరిస్థితుల్లో వాళ్ళకి దశానిర్దేశనం చేయాలంటే, అంటే ఒకప్పుడు అర్జునుడికి శ్రీకృష్ణ అలా దశానిర్దేశం చేశాడో, ఇప్పటి యువతకి దశానిర్దేశం చేయవలసిన అవసరం ఎంతైనా ఉంది. అంటే గతి తప్పుతున్న యువతకి వాళ్ళు దారిలో పెట్టాలంటే ఎలాగా? ఇలాంటి పరిస్థితుల్లో భగవద్గీత యొక్క జ్ఞానాన్ని, అంటే ఒక అమృతుల్యమైన జ్ఞానాన్ని, మహోత్కృష్టమైన జ్ఞానాన్ని ఆయన యువతకి అందించారు. అంటే ముఖ్యంగా ఒక సరళమైన భాషలో. అది ఎలా ఉందంటే ఇప్పుడు చాలా సంక్లిష్టమైన భాష, అంటే తెలుగే అంతరించిపోతున్న ప్రస్తుత పరిస్థితుల్లో, అంటే ఇంగ్లీషు భాష ప్రభావం వల్ల తెలుగు మాట్లాడితే తప్పుగా చూస్తున్న ఇప్పటి పరిస్థితుల్లో, పిల్లల్ని తెలుగు మాట్లాడితే దండించే పరిస్థితి ఉన్నాయి ప్రస్తుత సమాజంలో. ఇంకా సంస్కృతం ఎలా అర్థమవుతుందో చెప్పండి. సంస్కృత శ్లోకాల్లో అమూల్యమైన జ్ఞానం నిక్షిప్తమై ఉండిపోయింది.
అది చాలామంది వెలికి తీసే ప్రయత్నం చేస్తున్నారు. కానీ అది ఎంతమంది చేరువుతుంది చెప్పండి? అతి కొద్ది మందికి మాత్రమే. మనం సత్సంగాలకు వెళ్తున్నప్పుడు మీరు చూడండి, ఎంత శాతం అందరూ చాలా వరకు బాగా ఉన్నతంగా చదువుకునే వాళ్ళు ఉంటారు. కానీ ఈ భగవద్గీత జ్ఞానం అందాల్సిన వరకు అందడం లేదు. ఎవరికి అందాలంటే యువతకి, అలాగే మహిళలకు అందాలి. ఎందుకంటే పిల్లలు చిన్నప్పటి నుంచే మంచి ఫౌండేషను, మంచి పునాది వేస్తే వాళ్ళు ఇంకా చూసుకోవసరం లేదు. మనం వాళ్ళు మనం వాళ్ళ వెంట ఉండవసరం లేదు. వాళ్ళే వాళ్ళ జీవితాలని ఏ సమస్య వచ్చినా సరే వాళ్ళంతట వాళ్ళు కృంగిపోకుండా పరిష్కారం వాళ్ళే ఆలోచించే దిశగా అడుగులు వేయాలంటే మనకి భగవద్గీత ఒక్కటే మార్గము. ఇప్పుడు అది లోపిస్తుంది. చాలామంది ప్రయోగాలు చేశారు, కానీ అవన్నీ కూడా శ్లోకాల్లో ఉండడం వల్ల సామాన్యులకు అర్థం కావడం లేదు. ఇదొక పెద్ద గ్యాప్ చెప్పాలంటే. ఇదే విధంగా మొన్న జయసుధ గారు కూడా ఇదే అంశం. ఆమె ఒక అద్భుతమైన యాక్ట్రెస్, సహజ నటి, ఎన్నో దశాబ్దాలుగా ఆమె ప్రేక్షకులు రంజింప చేస్తున్నారు. ఈ మధ్యన ఒక ఇంటర్వ్యూలో ఆమె చెప్పిన సమాధానం విని నేను ఆశ్చర్యపోయానమాట. మన తెలుగు వారికి ముఖ్యంగా జ్ఞానోపదేశం లాంటిది అనమాట. ఏదో లోపం ఉంది అని తెలియజెప్పే దిశగా ఆమె ఆమె ఆన్సర్ ఉంది. ఆమె ఏం చెప్పారంటే, మీరు గీత చదివారని నేను అడిగారు. అంటే నేను చదివాను కానీ నాకు అర్థం కాలేదండి, అందుకే నేను నేను బైబిల్ చదివాను, నాకు అర్థమైంది, అలాగే ఖురాన్ కూడా చదువుతున్నా అన్నారు.
చదవలేదు ఎప్పుడు భగవద్గీత?
I try to read but I could not understand. బైబిల్లో కూడా మాలాంటి అంటే కొత్త బిగినర్స్కి అర్థమయ్యేటట్టు ఉంటుంది కదా. ఖురాన్ కొంతవరకు చదివాను.
చూడండి, అంటే ఆమె చెప్పిన ఆన్సర్లోనే చాలా నిగూఢ రహస్యం దాగుంది, చాలా ఒక సంకేతం కూడా ఉంది ఈ సమాజానికి. ఏంటంటే భగవద్గీత అందరికీ వెళ్ళడం లేదు, సామాన్యులకు వెళ్ళడం లేదు. అంటే బైబిల్ సరళమైన భాషలో ఉంటుంది.
Bible, it's a Bible. It's only words will be more simple for you to understand.
మీరు చూడండి, సామాన్యంగా అంటే ఉన్నతమైన చదువులు చదువులు చదువుకున్నారు కాకుండా సామాన్యంగా ఉండేవాళ్ళు కూడా మీరు చూస్తే కనుక చర్చిలకు వెళ్తుంటే ప్రతి వారం కూడా బైబిల్ పట్టుకునే ప్రతి వారం ప్రతి వారం చర్చికి వెళ్తే కంపల్సరీ వాళ్ళు బైబిల్ క్యారీ చేస్తారు, పట్టుకెళ్తారు. టెంపుల్కి వెళ్తే మీరు ఎలాగే రావాలంటే భగవద్గీత పట్టుకుని రావాలని కండిషన్ ఏం లేదు కదా. మరి భగవద్గీతను ఎంతమంది పట్టుకెళ్తున్నారని మీరు అడగండి, అసలు పట్టుకు వెళ్ళరు, అసలు అది లేదు. అంటే ఇక్కడ కండిషన్ లేదు. మన sanatanaDharmamలో ఉన్న గొప్పదనం ఏంటంటే కండిషన్ ఉండదు, ఇలాగే చెయ్యాలని ఉండదు. సో ఏమవుతుందంటే సరళమైన భాషలో లేకపోవడం వల్ల అది ఎవరికి వెళ్ళడం లేదు. అందరూ బ్రహ్మాండంగా చెప్తున్నారండి. అంటే గురువులు ఎంతమంది ఉన్నారో అద్భుతంగా వాళ్ళు వాళ్ళు జీవితం అంతా కూడా ధారపోస్తారు.
ఎంతమంది గురువులు ఉన్నారు, వాళ్ళు ఉచితంగా రండి మేము చెప్తాం చెప్తాం అంటే ఆ హయ్యెస్ట్ లాంగ్వేజ్ కర్మ, నిష్కామ కర్మ, త్రిగుణాలు, స్థితప్రజ్ఞత, విషయాసక్తి, ఇవన్నీ మామూలు వాళ్ళకి అర్థం కాదు, సామాన్యులకి ఎట్లా అర్థమవుతుంది చెప్పండి. దానికి పరిష్కారంగా ఆర్పి పట్నాయక్ గారు అద్భుతమైన ఒక సొల్యూషన్తో, పరిష్కారంతో ముందుకు రావడం అన్నది అభినందించదగ్గ, అందరూ కూడా ఆహ్వానించాలి. ప్రతి తెలుగువాడు కూడా ఆనందపడాలన్నమాట. ఎందుకంటే యువతకి దశానిర్దేశం చేసే అవకాశం ఇప్పుడు ఉంది. ఎంతోమంది భగవద్గీత యువతకి, ముఖ్యంగా యువతకి మహిళలకి చేరే అవకాశం ఉందన్నమాట. వాళ్ళకి వెళ్ళాలి ముందు. ఎందుకంటే ఈ జీవితం యుద్ధరంగంలోకి మనం ఎలా వెళ్తున్నామంటే ఏమాత్రం శిక్షణ లేని సైనికుల కింద వెళ్ళిపోతున్నాం. సమస్యలనే శత్రువులతో పోరాడలేక వాళ్ళు ఏమవుతున్నారు, వాళ్ళు నిన్న నిన్న కాక మొన్న సామాన్యులు కాదు, పెద్ద పెద్ద సినిమా యాక్టర్ వాళ్ళ పిల్లలు కూడా ఆత్మహత్యలు చేసుకుంటున్నారు. తమిళనాడులో చాలా పెద్ద హీరో విజయ్ ఆంటోనీ అని చెప్పి వాళ్ళ అమ్మాయి పదహారు సంవత్సరాల అమ్మాయి ఆత్మహత్య చేసుకుంది చదువుల ప్రెషర్లో. ఆమె ఒకేసారి చేసుకోదు కదా అన్నగారు. ఆమె ఎంతో కాలం మానసిక వేదన అనుభవిస్తూ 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 పెరుగుతూ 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 ఒకేసారి డెసిషన్ తీసుకుంది. మరి ఈయన వాళ్ళ నాన్నగారు మరి అంటే ఆమె చనిపోయింది, కానీ శిక్ష ఎవరు పడ్డదండి? వాళ్ళ తల్లిదండ్రులు పడ్డది. ఎక్కడ లోపం ఉంది చెప్పండి? ఎక్కడ లోపం అంటే సమాజాన్ని అర్థం చేసుకోవడం లోపం ఉంది, జీవితాన్ని అర్థం చేసుకోవడం లోపం ఉంది. కాబట్టి భగవద్గీత జీవితం అంటే ఏంటో తెలియజెప్తుంది. ఆ విధంగా ఆర్పి పట్నాయక్ చేస్తున్న ఈ ప్రయోగం అందరూ కూడా అభినందించాలని చెప్పి నా ఆకాంక్ష.